సో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిందే కాస్త రిపీట్ చేస్తా సరదాగా.
ఓకే అండి.
ప్రశాంతత కోసం ధ్యానం చేయడం అన్నది ఒక మిత్, అది ఒక మిస్కాన్సెప్షన్.
ఓకే అండి.
చేస్తున్న వాళ్ళని చేయొద్దని నేను చెప్పను.
ఓకే అండి.
ఇప్పుడు తాగితే గతాన్ని మర్చిపోతా అనేవాడు ఒకడు ఉంటాడు.
ఓకే అండి.
100% మర్చిపోవడం జరగదు కదా, మళ్ళీ గతం గుర్తొస్తుంది.
అవునండి.
సో ఎవరెవరైతే మెడిటేషన్ అనే పేరు మీద రకరకాల విషయాలు చెప్తున్నారో అందులో ఎంత మాత్రం సత్యం లేదు.
అవునండి.
కానీ for the time being spiritual Zandu balms అవి.
అవును.
ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు, ప్రశాంతంగా ఉన్నాడు, వాడు ఏ ధ్యానం చేయట్లేదే.
అవునండి.
మరి ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తుంది అనేది వ్యాపారం కదా. అంటే ఇది చేస్తే ఇది వస్తుంది, డబ్బు ఇన్వెస్ట్ చేస్తే డబ్బు వస్తుంది, ప్లాట్ కొంటే త్వరలో రెండు రెండు రెట్లు అవుతుంది, లైన్ వేస్తే ఒక అమ్మాయి పడుతుంది, ఇదంతా వ్యాపార ధోరణి కాదు.
అవునండి.
సో ధ్యానం యొక్క స్వస్వరూపం ఏమిటి, దాని యొక్క రియల్ మెకానిజం ఏమిటంటే ఇంతే. You are just looking at your mind. నీ జీవితం యొక్క కదలికల్లో ఎక్కడెక్కడ అడ్డంకులు వస్తున్నాయో ఆ ఆలోచనల్ని, ఆ యాక్టివిటీని పక్కకు జరుపు. అది తెలిస్తే నువ్వు పక్కకు జరపవచ్చు. ఈ కారణం చేత నా జీవితం కొంచెం ఇబ్బందిగా మారుతుంది, ఈ కారణం వల్ల నేను పని చేయలేకపోతున్నాను, ఈ కారణం వల్ల నాకు నిద్రపోతుంది, అది గుర్తించడం వల్ల అవి తీసేయడానికి నెక్స్ట్ నువ్వు ఆచరిస్తావు.
ఓకే అండి.
సో నువ్వు ఇప్పుడు ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ చేస్తారు కదా, x ray.
అవునండి.
X-ray is not medicine, కానీ ఎక్స్రే వల్లనే ఏ మెడిసిన్ ఇవ్వాలో తెలుస్తుంది.
అవును.
So meditation is a kind of medication.
Okay అండి.
కాకపోతే ఈ ఆశ్రమాలు వాళ్ళు ఎందుకు అట్లా చెప్తున్నారో, ఎందుకంటే తెలియని వాడు ఏదైనా నమ్ముతాడు.
అవునండి.
నేను రీసెంట్గా ఒక యాడ్ చూసిన, so everyday do this for couple of minutes, మీరు మనీని సృష్టించవచ్చు, అంతులేని సంపద, కోటి రూపాయలు ఎర్న్ చేయొచ్చు అంటే చాలామంది జాయిన్ అవుతారు. డబ్బు అంటే లాలచ ఉండడం వల్ల. సో నీకు ఏది ఇష్టమో అది ఎరగా వేసి ధ్యానం వైపు లాగడం అనేది ఒకటి. అసలు నీవేమిటో చూడు, అసలు నీ మనస్సే నీవు, నీ మనస్సులో ఉన్న ఆలోచనలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి కనుక ఆ ప్యాటర్న్ అర్థం చేసుకుని ఏ ఏ విషయాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో అవి నువ్వు తొలగించి చూస్తే everything will be all right.
అది కూడా ధ్యానం ద్వారా జరుగుతుంది అంటున్నారు కదండి.
ధ్యానం ద్వారా కాదు, ధ్యానం ఏమిటి అని.
అవి చూడడం.
ధ్యానం అనేది నీకు నీ యొక్క మనస్సును చూసే ప్రక్రియ, ఆ తర్వాత ఆచరిస్తే జరుగుతుంది.
అవును.
ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తా, ధ్యానం చేసేవాడను వైలిన్ నేర్చుకోమను,
అవదండి.
ధ్యానం చేసి వంట నేర్చుకోమను.
అవునండి.
అది ప్రాక్టికల్గా నువ్వు చేయాల్సింది.
అవును.
సో ప్రశాంతత ధ్యానం చేస్తే రాదు. ప్రశాంతత ఏ ఏ విషయాల వల్ల పోతుందో ధ్యానం వల్ల తెలియాలి. ఇప్పుడు ధ్యానం నుంచి మేలుకొని ఆయా విషయాలు నువ్వు తీసేస్తే నీకు వచ్చేది ప్రశాంతత.
ఓకే అండి.
ఎగ్జాంపుల్, ప్రతిరోజు పడుకునే ముందు నీ భార్యతోనో లేకపోతే ఓ ఫ్రెండ్తోనో మాట్లాడితే అట్లాంటి మాటల వల్ల నా మనశ్శాంతి దెబ్బతింటుందని తెలిసింది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నెక్స్ట్ డే ఈ విషయం తెలిసింది కాబట్టి ఈవినింగ్ 6 నుంచి నువ్వు మౌనంగా ఉన్నావు.
హ్మ్.
తద్వారా నిద్ర చక్కగా పట్టింది.
హ్మ్.
అట్లా ప్రశాంతత వచ్చింది. ధ్యానం వల్ల ప్రశాంతత వస్తుంది కరెక్టే, కానీ ధ్యానం చేయడం వల్ల రాదు.
ఆ!
ధ్యానం చేయడం వల్ల నీ కారణం తెలిసింది. ఆ కారణం తెలుసుకుని నువ్వు ఆచరించడం వల్ల ప్రశాంతత వస్తుంది.
ఓకే అండి.
నేను ఎట్లుందంటే బస్సు ఎక్కితే ఊరు వెళ్తావు కాదు, బస్సు నడిపితే ఊరికి పోతావు.
అవునండి.
రెండింటికి తేడా ఉంది. ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తే కాదు, ధ్యానము చేయడం వల్ల ఏ ఏ కారణాల వల్ల నీ జీవితం నిరంతరం సంఘర్షణమయమైందో దానికి రీజన్ తెలిసింది. You have looked at it, you have looked into it.
రే
తద్వారా నీకు ఏం చేస్తే ఆ అడ్డంకులు ఆలోచనలు పోతాయో తెలుసుకునే ఒక సైంటిఫిక్ మెథడాలజీని భ్రష్టు పట్టించారు.
అవును.
All the best to this all these gurus.
ఆ!
ఇంతే. ఇప్పుడు నువ్వు చెప్పు,
అదే ఏంటంటే అండి, ఇప్పుడు నేను ఉద్యోగం చేయాలా లేదా? నెక్స్ట్ మ్యారేజ్ చేసుకోవాలా లేదా?
అది ప్రపంచానికి సంబంధించింది.
ఈ కన్‌ఫ్యూజన్ అవునండి. ఈ కన్‌ఫ్యూజన్ బయటికి రావాలన్నా సరే నేనిప్పుడు ధ్యానం ద్వారా.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ధ్యానం చేస్తే ప్రశాంతి వస్తుంది.
ఆ!
ఎవరిది ఇట్లా చెప్తున్నాడో ధ్యానం చేస్తే వైవాహిక సంబంధాలు బాగుంటాయని
అవునండి. లేదు.
మరి చెప్పొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు ధ్యానం ఇప్పుడు ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ధ్యానం చేసి ఆర్థిక సమస్యలు పోగొట్టుకో చూద్దాం.
అహా! లేదండి బాబు.
మరి ఎందుకు పోవు? పోవాలి కదా ధ్యానానికి అంత శక్తి ఉన్నప్పుడు. మేనిఫెస్టేషన్ అంట.
అంటే మేబీ ఆ స్ట్రెస్ నుంచి బయటకి రావచ్చు కదండీ! ఆ బాధ నుంచి.
అసలు స్ట్రెస్ ఎందుకు వస్తుందో గుర్తించడానికి ధ్యానం ఉంది.
అంటే
స్ట్రెస్ పోగొట్ట ధ్యానం, స్ట్రెస్ పోగొట్టే నిద్ర.
హ్మ్.
దానికి ఆల్రెడీ ఉంది, ప్రకృతి నీకు ఒక వరం ఇచ్చింది, 8 అవర్స్ నిద్ర ఉంది స్ట్రెస్ పోగొట్టుకోవడానికి.
ఓకే. ఓకే.
ధ్యానం వల్ల అసలు ఆ స్ట్రెస్ ఎందుకు వస్తుందో నువ్వు గుర్తిస్తున్నావు. ఇప్పుడు ఆలోచనలు గమనించంటున్నారు,
అవును.
ఎందుకు గమనించాలి?
హ్మ్.
ఊరికే వచ్చిపోయే ఆలోచనలు గమనించడం కాదు, ఏ ఆలోచన వల్ల నీ జీవితం నరకమైందో దాన్ని రికగ్నైజ్ చేయడం.
ఓకే.
అదొక సర్జరీ చేసే డాక్టర్ చేసే పని నువ్వు అత్యంత ఎరుకతో చేస్తున్నావు. అదొక అద్భుతమైన చేష్ట. దాన్ని మనం మొత్తం బ్యూటిఫుల్గా మర్డర్ చేసేసినాం.
హ్మ్.
అంటే ఇంకా అది ఇప్పుడు అది ఇప్పట్లో కోలుకోలేదు. ధ్యానం అనే ఒక ప్రాణి ఇప్పట్లో బతికే అవకాశం లేదు, ఎందుకంటే చాలామంది దాన్ని పొడుస్తూనే ఉన్నారు అన్ని దిక్కుల నుంచి.
హ్మ్.
అది సో ఎన్లైటన్మెంట్ ఇవన్నీ చాలా దూరం స్వామి. ఇప్పుడు నిన్ను నీ యొక్క మనసు, ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు నడుస్తున్నావు ఫిజికల్గా,
హ్మ్. హ్మ్.
నీ కాలుకి చిన్న ముళ్ళు గుచ్చుకుందనుకో, నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు చెప్పు?
హ్మ్. చేస్తానండి అది ఖచ్చితంగా.
ఏం చేస్తావు?
కాలు అడుగు వేయను ముందుకి.
అది ఓకే, తర్వాత
అక్కడితో ఆగి ఆ!
అప్పుడు వెంటనే ఆ ముళ్ళు ఖచ్చితంగా తీసేస్తామండి. నెక్స్ట్ స్టెప్ అదే కదా!
కాదు, ముళ్ళు ఎక్కడుందో చూస్తావు.
అవును. కాలు గుచ్చుకుంటదో చూస్తాం.
ఎక్కడుందో చూసిన తర్వాత దాన్ని బట్టి సూదితోనా లేకపోతే డాక్టర్ దగ్గరికి పోవాలా, సర్జరీ అవసరం తెలుసుకుంటావా లేదా?
అవునండి. అవును.
ఆ ముళ్ళు ఎక్కడుందో చూసే ప్రక్రియనే meditativeness. You are aware of the problem.
Okay అండి.
So నువ్వు కాలంతా వెతికి ఒక్కోసారి మన కాల్లో చిన్న సూది దూరుతుంది, చిన్నది. నువ్వు అసలు ఎతికినా దొరకదు, కానీ నీ మైండ్కి తెలుస్తుంటుంది, ఎవరికి కనబడదు.
ఓకే అండి. ఓకే అండి.
అప్పుడు నువ్వు అట్లని ఇట్లని ఉమ్మిలు పెట్టి అట్లా ఇట్లా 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 అంటే నీకు ఒక చోట చిన్నగా టచ్ అవుతుంది అది.
ఓకే. హ్మ్.
అప్పుడు నీ దృష్టి అంతా అక్కడ పెట్టి సూదితో ఇట్లా అంటే నీ కంటికి కనబడదు కానీ సూది లేపేస్తుంది.
అవునండి.
అటువంటి ఒకానొక చేష్ట, ముళ్ళు ఎక్కడుందో తెలుసుకోవడం వరకే ధ్యానం పని. ముళ్ళు తీసేసే పని ధ్యానం పని కాదు.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
సో మనం ధ్యానానికి యాట్రిబ్యూట్ చేస్తున్నవన్నీ అతిపెద్ద అబద్ధాలు. ఇప్పుడు నిద్రపోతే ఏం జరుగుతుందో ధ్యానం చేసి అదే చేస్తున్నారు వీళ్ళు, స్వాంతన పొందుతున్నారు. ధ్యానం దానికోసం కాదు. You are looking into your mind like a surgeon.
హ్మ్. హ్మ్.
దాని యొక్క నిజమైన ప్రవృత్తి అది, దాని రియల్ సైన్స్ అది, it's pure scientific అది.
అవును.
కానీ దాన్ని మనం ఏం చేసినాం, చౌకబారు సాంప్రదాయం చేసినాం. నేను ప్రతిరోజు గంట ధ్యానం చేస్తా, మళ్ళీ లేచి పీకులాడొద్దు.
అవును. <chuckles> హ్మ్. హ్మ్.
నీకు నిజంగా ధ్యానం తెలిస్తే ఏమైతే తెలుస్తా? ఇప్పుడు నేను చెప్పిన ప్రక్రియలు చేస్తే అదొక జర్నీ అనమాట.
ఆ!
నీకు రీజన్ తెలిసింది, ఆ రీజన్ నుంచి బయటపడడానికి నువ్వు మార్గం అన్వేషిస్తావు, ఆచరిస్తావు. ఇక జీవితంలో ధ్యానం చేయవలసిన అవసరం లేదు.
ఆ!
అప్పుడు జీవనం ధ్యానం అవుతుంది, ధ్యానమయమవుతుంది. ఎందుకు? నెక్స్ట్ పనే ఉంది నీకు.
అవును.
ఏ పని చేసినా సమగ్రంగా జరగబడి ఇప్పుడు ఇందాక నీ ఫిజికల్ రియాలిటీలో ఏ ప్రాబ్లమ్స్ లేవు, నెక్స్ట్ రన్నింగే ఉంది అంతే.
అవును.
అట్లుంటుంది లైఫ్.
ఆ! నిజంగా అండి. మీ వీడియో చూడడం ద్వారా ఏంటంటే, ఇంతకు ముందు కొంచెం భయంతో అనేది ఉండేవాడినండి. ఇప్పుడేంటంటే ఫిజికల్ లైఫ్‌లో ఏమైనా పర్వాలేదు. అనే ధైర్యం అయితే ఖచ్చితంగా ఉందండి.
ఓకే, ఇదంతా భాష.
కాకపోతే ఆ రెస్పాన్సిబిలిటీ అనేది నాకు తీసుకోబుద్దయితలేదండి. అంటే నా పేరెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా నేను చూసుకోవాలి. కొత్తగా రెస్పాన్సిబిలిటీ నెత్తినేసుకోవడం ఎందుకు అనిపిస్తుందండి.
అది చూసుకో.
ఆ!
సల్మాన్ ఖానే పెళ్లి చేసుకుంటలేడు, నువ్వెంత?
అంటే అవునండి. అదే ఆ సెక్షువల్ థాట్.
అది పర్సనల్, దీనికి ధ్యానానికి సంబంధం లేదయా.
అవునండి. అవును.
నీ దగ్గర పుష్కలంగా డబ్బు ఉంటే పెళ్లి చేసుకో.
అంటే ఆ రెస్పాన్సిబిలిటీని కొంచెం అదే వాళ్ళు చూసుకోవాలి.
నేను చెప్పిన ఆన్సర్,
ఈ థాట్ మైండ్‌లో ఉంది.
నీ దగ్గర డబ్బు ఉంటే పెళ్లి చేసుకో, లేదా పెళ్లికి ముందే ఒక చిన్న డాక్యుమెంట్ రాసి ఇది నా లైఫ్ ఇలాగే ఉంటాను, ఇంతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా, ఇంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టను, చిన్న ఇంట్లోనే ఉంటాం, నీ గొంతెమ్మ కోరికలు తీర్చను, నువ్వు కూడా డబ్బు సంపాదించి నీకు కావాల్సింది కొనుక్కో, నేను బయటికి పోతే నిన్ను నువ్వు అడగకు, నువ్వు బయటికి పోతే నేను అడగా, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, ఇట్లాంటివన్నీ డాక్యుమెంట్ రాసుకుని పెళ్లి చేసుకో.
హ్మ్. ఓకే అండి. ఓకే. ఓకే.
ఈ రెండింటిలో ఏదో ఒకటి చెయ్యి, లేకపోతే ఖచ్చితంగా అది దమా ఖరాబ్ అవుతుంది.
ఓకే.
ఓకే. అదే డబ్బులు ఉంటే కనుక ప్రాబ్లం లేదంటారండి మ్యారేజ్ చేసుకున్నా.
డబ్బులుంటే 90% పెళ్లికి సమస్య అది క్లియర్ అయిపోతుంది. ఎందుకు? ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఆర్థికంగా పంచుకొని విడిపోవచ్చు.
ఓకే అండి. ఓకే.
చాలా మంది కలిసి ఉండడానికి కారణం ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం లేదు కనుక.
ఓకే. ఓకే అండి. ఓకే.
ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం ఉంటే చాలా మంది వెళ్ళిపోతారు భర్తల నుంచి.
హ్మ్. ఓకే అండి. ఆహా! అంటే డబ్బుంటే విడిపోవడానికి యూజ్ అవుద్ది అంటున్నారా? నేను ఇంకా ఏమైనా కష్టాలు తీర్చుకుని మళ్ళీ కలిసి ఉండడానికి అవుద్దేమో.
కష్టాలు తీర్చడానికి డబ్బు, ఇప్పుడు నీకు ఆకలి అయితే తీర్చేది ప్రేమనా డబ్బా?
డబ్బా అండి.
మరి మెడిటేషన్ చేసి చూద్దాం.
ఆ! అవును. హ్మ్.
సో ఎవడన్నా ఒక్కడన్నా నాకు కనిపిస్తలేడు. ఆ మెడిటేషన్ చేస్తే నీకు ప్రశాంతత వస్తుంది విన్నాను, మెడిటేషన్ చేస్తే పైసలు వస్తే, మనీ మేనిఫెస్టోను పవర్స్ వస్తే, లోకాలకు పోతే, ఒక్కడిని చెప్పమను మెడిటేషన్ చేస్తే ఆకలి తీరుతుందని.
హ్మ్.
అసలు నేను ఇప్పుడే చేస్తే ఎందుకు ఊరికే రోజంతా వండుకోవడం తలకే నొప్పి.
అవును.
రోజు గంట సేపు మెడిటేషన్ చేయి, ఒక ఫుడ్ ఒక మీల్స్ చేయాల్సిన అవసరం లేదు.
కాదు రీసా గారు, ఏంటంటే పత్రిజీ గారు ఎప్పుడు చూసినా మాకు మెడిటేషన్ మెడిటేషన్ అంటారు కదండి. మరి ఆయన అలాగే అలైట్ అయ్యాను నేను అంటారు.
ఎవరు ఎందుకన్నారో నాకు తెలియదు. ఇదైతే ఇప్పుడు నేను చెప్పిన definition meditation, the true meditation.
Okay. okay.
I'm not talking about concepts. ఇప్పుడు ఒక 100 మందిని కూడగట్టాలంటే ఏదో ఒకటి చెప్పాలి.
ఆ! ఓకే అండి.
ఇప్పుడు ఏదైనా ఒక పార్టీ ఇస్తారు, ఈరోజు మనం బ్లాక్ టీ షర్ట్ పార్టీ, అందరు బ్లాక్ టీ షర్ట్స్ వేసుకొని రండి. టీ షర్ట్కి పార్టీకి ఏం సంబంధం?
ఆ!
సో ఒక ఐడెంటిటీ కోసం మనమంతా ఒక దానికి కట్టుబడి ఉండాలని చెప్పిన పద్ధతి ఒకటి ఉంటుంది.
ఓకే. అవునండి. ఓకే.
అంటే ఏమో ఎవరెందుకు చెప్పారో అటువంటి పర్సనల్ విషయాలు నేను ఎంటర్ కానీ నీవు వస్తే నీతో మాట్లాడతా, కానీ ఎందుకంటే ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి.
ఓకే అండి. అవునండి. అవును.
ఎందుకు తలగే నొప్పి? అలాగని భయం కాదు,
ఓకే. అవును.
అవసరం లేదు, చెత్త అది. ఒక వ్యక్తి గురించి మాట్లాడనే వద్దు.
హ్మ్.
ఆయన ఏదో చేశాడు. ప్రజలకి కాస్త బుర్ర ఉంటే ఏది ధ్యానమో ఏది ధ్యానం కాదో తెలుసుకునేవాళ్ళు.
హ్మ్.
పరిచయం చేసేవాడు ఏదైనా పరిచయం చేయొచ్చు.
అవునండి.
సో దానికి ప్రాబ్లం లేదు.
ఓకే అండి. ఓకే అండి.
నేను చెప్పాలనుకున్నది ఒకటే, నువ్వు అన్నదానికి నేను అన్నా కాబట్టి నువ్వు అది నమ్మక్కర్లేదు.
ఆ!
నేను చెప్పిన విషయాన్ని నువ్వు దృష్టి పెట్టు.
ఓకే.
నేను మళ్ళీ అదొక్క మాట చెప్పి పెట్టేస్తాను, తర్వాత నువ్వేమనిపిస్తే చెప్పు.
హ్మ్.
ధ్యానం వల్ల ప్రశాంతత వస్తుంది అన్నది కాన్సెప్ట్, అదొక ఎర.
ఓకే అండి.
ధ్యానం వల్ల ప్రశాంతత వస్తుంది, కానీ దాని మధ్య ఇంకొక స్టెప్ ఉంది.
హ్మ్.
ధ్యానం వల్ల ఎందుకు ప్రశాంతత పోయిందో తెలుస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ తెలుసుకున్న తర్వాత నువ్వు ఆచరిస్తే ప్రశాంతత వస్తుంది.
హ్మ్.
ఇంతే. కారుకి కారు నడపడానికి సేఫ్ జర్నీకి మధ్యన బ్రేక్ అనేది ఒకటి ఉంది.
ఓకే. హ్మ్.
ఈ టూల్స్ లేకుండా ఏం లేదు. అట్లా నీ మనసులో ఒక ప్రవాహం లాగా నీ మనసు ఉండాలి, నీ థాట్ ప్రాసెస్ ఉండాలి, నీ క్రియేటివిటీ ఉండాలంటే నేను అడ్డగిస్తున్న అంశాలు ఏమిటి, వాటిని చూసి వాటిని తీసేశారనమాట.
హ్మ్.
ఒకసారి ఇప్పుడు చదువు, పరమహంస జీవితాన్ని చదువు, రమణ తాత జీవితాన్ని చదువు, ఇంక్లూడింగ్ సుభాష్ పత్రి లైఫ్ని చూడు.
హ్మ్. ఓకే.
ఏవైతే తనకు అడ్డొస్తున్నాయో అవి తీసేసి అతను ఫ్లోలో ఉన్నాడు. ఆయన చెప్పిన కాన్సెప్ట్ శ్వాస మీద ధ్యాస, అది నేను తర్వాత చర్చిస్తా, అది నా సబ్జెక్ట్ కాదు.
ఓకే అండి.
అంటే ధ్యానం అనే విషయం యొక్క మూలానికి చర్చించవలసి వస్తే అన్నిటిది క్రిటిసైజ్ చేయవలసిందే. ఇప్పుడు అది కాదు మన పాయింట్. అతను ఒక ఫ్లోలో ఉన్నాడా లేదా లైఫ్ అంతా?
అవునండి.
He understood. అతనికి అడ్డం వచ్చే అంశాలన్నింటినీ తీసేసిండు.
ఓకే.
అతను ధ్యానంలో ఉన్నాడు, కానీ అతను చెప్పిన ధ్యానం అవునా కాదని నాకు తెలియదు.
అవునండి.
అది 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 నాకు తెలియదు. అంటే ఇప్పుడు నేను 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 చూసే ధ్యానం వెరీ సైంటిఫిక్, అదొక ఇమాజినరీ కాన్సెప్ట్ కాదు.
అంటే ఇప్పుడు నాకు 100% క్లారిటీ కూడా ఉంటేనే అప్పుడు నేను అడ్డం వచ్చి తీయగలను అంటారండి.
అంతే. ముళ్ళు తీయాలంటే ముళ్ళు ఎక్కడుందో తెలియాలి. అంతెందుకబ్బా, ఇప్పుడు ఒక రోజు నువ్వు నేను చెప్పింది ఒకసారి చెయ్యి.
అంటే
ధ్యానం కాదు, పద్ధతి కాదు, ఏమీ కాదు, ఫిగర్ it out. ఇప్పుడు నీకు ఇంట్లో టక్ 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 అని శబ్దం వస్తుంది.
అవును.
నువ్వు ఎంబడే ప్లంబర్ని పిలుస్తావా, అది ఎక్కడో శబ్దం వస్తుందో చూస్తావా?
ఎక్కడ శబ్దం వస్తుందో చూస్తాను.
అప్పుడు ఎవరన్నా మాట్లాడితే మాట్లాడొద్దు, సైలెన్స్ ఉండండి, నేను చూస్తున్నా అని ఎరుకతో చూస్తావు. ఆ చూసే క్రమంలో నీ అన్ని ఇంద్రియాల్ని వాడి చూస్తావా లేదా?
అవునండి, అవును.
అట్లా అన్ని ఇంద్రియాల్ని ఒక్క చోట చేర్చి నీ యొక్క ప్రవాహానికి అడ్డొస్తున్న ఆలోచనలు ఏమిటో చూడడమే ధ్యానం, అంతే తప్ప ధ్యానం వల్ల అది వస్తుంది అనేది అంతకంటే అబద్ధం ఇంకోటి లేదు. ఇంకోటి ధ్యానం ఏంది, ఉత్త కళ్ళు మూసుకొని గోడ కానుకో బొచ్చడు ప్రశాంతి వస్తుంది. అనవసరంగా హార్డ్ వర్క్ చేస్తున్నావు నువ్వు. ఓ దిండేసుకొని పడుకో, ప్రశాంతత వస్తుంది. ఓ ఫ్రెండ్తో సుత్తే ప్రశాంతత వస్తుంది. పోనీ నీకు తెలిసిన 10 మంది మీద గాసిప్ మాట్లాడుకో, ఫుల్ ప్రశాంతత వస్తుంది. ప్రశాంతత ఎట్లయినా వస్తుంది అబ్బా. సినిమా చూస్తే ప్రశాంతత వస్తుంది. ఏమో
అంటే నాకు లాంగ్ టర్మ్ కావాలని ఇంకా అంటే
ఏది లాంగ్ టర్మ్ ఉండదు. ఆకలి ఎట్లా ఉందో జీవితం అట్లుంటది. జీవితం యొక్క మూల సూత్రం ప్రకృతిలో ఆల్రెడీ నిక్షిప్తమయ్యే ఉంది. అది చూసే కళ్ళుంటే నువ్వు అదృష్టవంతుడు, లేకపోతే నువ్వు మళ్ళీ ఈ కాన్సెప్ట్ల మాయలో పడతావు. ఆకలి జీవితకాలానికి ఒకసారి భోజనం చేస్తే అయిపోతుంది కదా అనుకున్నావు అనుకో, అట్లా కుదరదు. ప్రకృతి అంటేనే రికరెంట్ మెకానిజం, మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. అంతెందుకు, సంవత్సరానికి ఒకసారి ఒక 2 నెలలు పడుకుంటే అయిపోతుంది కదా.
అవును.
అంటే లేదు కదా, ప్రకృతి అనేది నిరంతరం, ఒక నిరంతరత, ఒక ఎడతెగని ఒక ఫెనామినా ఇది. సో ప్రశాంతత అట్లా ఉండిపోతుంది. ఇప్పుడు ప్రశాంతత వచ్చిందబ్బా, నువ్వు ప్రాబ్లం చూసినావు, మళ్ళీ నీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే మళ్ళీ ప్రశాంతత పోవాలి. మళ్ళీ నువ్వు ఆ ప్రాబ్లం గుర్తించి వెంటనే తీసేయాలి. రాను రాను నీకు ఆ ప్రశాంతత పోయే సందర్భం వచ్చే క్షణంలోనే నువ్వు తీసేయడం తెలుస్తుంది. అట్లా నీకు ఇనిషియల్గా కార్ నేర్చుకున్నప్పుడు గుంత కనిపిస్తుంది, గుంత లేస్తావు టైరు. ఆఫ్టర్ 3 years అసలు గుంతలు టచ్ కాకుండా ఎలా పోవాలని తెలుస్తుంది నీకు. గుంతలు అలాగే ఉంటాయి, కానీ నువ్వు కారు నడపడంలో నీకు ప్రావీణ్యత. అట్లాగే నీ మైండ్ చాలా ఎరుకతో మారి సమస్యని, మనుషుల్ని, వాళ్ళ మనస్తత్వాలను అన్నింటినీ గమనించడం తెలుస్తుంది. అట్లా ప్రశాంతత సర్వతోముఖాభివృద్ధి, అట్లా సమగ్ర ప్రశాంతత నీ జీవితంలో ఎస్టాబ్లిష్ అయితే తప్ప ఇది చేస్తే అది వస్తుంది అనడం ఒక అన్సైంటిఫిక్ అప్రోచ్ అది.
ఓకే అండి.
బట్ ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్. అవునండి. డిస్టర్బ్ చేసేది ఫిగర్ ఔట్ చేయడానికి పర్సన్ బట్టి మారుతదండి. కొంతమంది తక్కువ టైమ్‌లో ఫిగర్ ఔట్ చేయగలరు.
ఏమి లేదు, నువ్వు సరిగ్గా చూస్తే నీ కారణం తెలుస్తుంది.
ఆ!
కారణం తీసేయడానికి సమస్య టైం పట్టొచ్చు మళ్ళా.
హ్మ్.
ఇప్పుడు నీ భార్యే నీ సమస్య అనుకున్నావు అనుకో, అది తీసేయడం కష్టం.
హ్మ్.
ఉద్యోగం సమస్య అనుకుంటే తొందర వదిలేయచ్చు.
అవును.
అది సమస్య ఏంటో తెలిస్తే సొల్యూషన్ ఉందో లేదో తెలుస్తుంది.
అవును.
ఎప్పుడైతే సొల్యూషన్ లేదని తెలిసిందో అదో ప్రశాంతత.
ఓకే.
మన చేతులు లేదురా బైక్, ఇంతే లైఫ్, చలో టాటా బై బై.
హ్మ్. హ్మ్.
అట్లా జీవితం అనేది ఒక గాడిలో పడుతుంది తప్ప ఇట్లా నువ్వు ఎన్నేళ్ళు ధ్యానం చేసినా ఏమొరగదు. జస్ట్ ఒక ఫాల్స్ ఇమాజినేషన్ అట్లాంటి దాంట్లో పడి అట్లాంటి వ్యక్తులతో కలిసి సొల్లేసుకోవడం తప్ప దేనికి ఉపయోగపడేవి.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు ఈ క్వెషన్ ఎందుకు ధ్యానం గురించి క్వెషన్ ఎందుకు అడిగానంటేండి, ఇందాక ఒక వీడియో చూసానండి మీది 3-6 మంత్స్ బ్యాక్ ఏదో పోస్ట్ అయింది.
ఒక్క
అంటే ఒక గురువు గారు, ఒక శిష్యుడు ఉంటారు. ఆ శిష్యుడు గురువు దగ్గరకొస్తారు. నేనేం చేయాలని అడిగితే, సరే ధ్యానం చెయ్యి అంటారు గురువు. ఎళ్లి ధ్యానం చేస్తాడు. మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ గురువు దగ్గరకొస్తాడు. ఆహ్, ఆ! నేను చేశానండి. నా దగ్గర కొంతమందొచ్చారు.
అది తెలుసు ఆ కథ, అవును నాకు తెలుసు.
కొంతమంది ఆ!
నాకు అది స్టోరీస్ are different, స్టోరీస్కి చూడదు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆ రోజు నా పక్కన నా బిడ్డ ఉంది, కొంచెం కొంచెం తన మనసులో ఏదో రకరకాల సంశయాలు ఉన్నాయి.
అవును. అవును.
ఒక కథ చెప్తే అట్లాంటి పోతాయి అంటే గుర్తింపు కోసం తహతహలాడే మెంటాలిటీ ఉంటుంది చూసావు,
అవునండి. అవును.
అది హిట్ చేయడానికి ఒక కథ చెప్పవలసి వచ్చింది ఆ రోజు. It's like a medicine
okay. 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 Okay.
అట్లా.
హ్మ్.
అంటే ఆ సందర్భానికి ఒక కథ అంతే.
సరే.
సో ఇప్పుడు నేను చెప్తున్నది కథ కాదు, ఇది అప్రోచ్
ఆ! ఆ! ఓకే అండి.
అట్లా.
మీరైతే నాకు మాట ఇచ్చారండి ఇంతకుముందు ఫోను చేసినప్పుడు. అంటే కొంచెం ఆ సెక్సువల్ థాట్స్ ఉంటే అవి ఆటిల నుంచి మీరు బయటపడ్డారు కదా! అని మీకు గుర్తు చేశాను. అవును నేను బయటపడ్డాను. నేను దాని లోతులోకి చూసాను కాబట్టి బయటపడ్డానని మీరు చెప్పారు.
అవును,
అప్పుడు నేను కూడా అడిగాను. నేను కూడా బయటపడదాం అనుకుంటున్నానండి ఎలా చేస్తారంటే అది ఫోన్‌లో అవ్వదు డైరెక్ట్ రమ్మన్నారు.
అది కొన్ని విషయాలు అందరితో చర్చించేవి కావు.
అవునవును. నేను పర్సనల్‌గా వస్తాను.
అది అలాగే అలాగే అన్ని విషయాలు అన్ని విషయాలు క్లియర్ అవ్వాలి.
అప్పుడు నాకు కొంచెం హెల్ప్ చేయండి ఈ విషయం. ఆ! ఓకే.
అప్పుడే సమయం తెలియకుండా నిజంగా ధ్యానం ఆవిష్కృతమైతే కొన్ని జరుగుతాయి. నీకు సమయం తెలియదు ఒకటి, నా నీ అనే భేద ఉండదు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అది జరుగుతుంది ఖచ్చితంగా, మేనిఫెస్ట్ అవుతుంది. ఒక ఫ్లవర్ విరబూస్తే స్మెల్ వచ్చినట్టు నిజంగా ధ్యానం వచ్చిందనుకో ఖచ్చితంగా కొన్ని జరుగుతాయి.
ఆ! ఓకే అండి. ఓకే.
అందులో ఇంకొకటి ఏంది, జనాలను కలిసి సుత్తేసేది పోతుంది.
ఓకే అండి. ఓకే.
నీకు మోరల్ సపోర్ట్ అక్కర్లేదు. ఇంకా మేము ధ్యానులందరం సత్సంగం పెట్టుకుంటాం జోలి అట్లాంటిది ఏమి ఉండదు.
హ్మ్.
ఇంకా you are out of it.
హ్మ్. హ్మ్.
అప్పుడు శుద్ధమైన పని ఉంటుంది అంతే.
హ్మ్.
సరే, మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం.
ఓకే.
నేను చెప్పాలనుకున్నది అయితే ఒకటి, నువ్వు చేస్తున్న తప్పు రైట్ అనను, this is what happens అని మాత్రమే చెప్తున్నా.
సరే అండి. ఓకే అండి. ఓకే.
సరే, నీకు నువ్వే ఆలోచించుకో. నీకు ఏది అనుచితం అనిపిస్తే, ఉచితం అనిపిస్తే అది చెయ్యి, లేదా నేను చెప్పిన మాటలన్నీ జస్ట్ చెత్తబుట్లో పడి ఫ్రీ అయిపో.
ఓకే. హ్మ్.
సరే మరి.
ఓకే అండి.